లాస్ట్ టైం కూడా మీరు ఒక గోకళ్ల నొప్పి గురించి చెప్పారు అది చాలా బాగా వర్కౌట్ అయ్యిందంట ఇంకా మంచి చిక్క ఇంకో వేరేది ఏమైనా కావాలి అంటున్నారు సో దాని గురించి కాస్త వివరించండి మా వ్యూవర్స్ కి మాకు తప్పకుండా తప్పకుండా ఇంత ముందు కూడా మంచి మంచి చెప్పాను కదమ్మా ఇప్పుడు కూడా అలాంటిదే అన్ని మీకు తెలిసినటువంటివి అమ్మా ఏమంటే మోకాళ్ళ నొప్పులు ఇంత అద్భుతంగా పనిచేస్తాయని చెప్పేసి వాడినటు వాళ్ళకే దాని బెనిఫిట్ అర్థమవుతుంది కానీ ఔషధ ఆహార పదార్థాలు తెలుసుకొని అందరూ ఔషధ గుణాలు ఉన్నాయి చాలా మంది తెలియదు అమ్మా సో ఈ మోకాడు నొప్పుల సమస్య ఈ రోజుల్లో చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు కామన్ అయిపోయిందమ్మా దానికోసం అని చెప్పేసి రకరకాల ఇంగ్లీష్ మందులు వాడుకొని దానివల్ల తాత్కాలికంగా ప్రయోజనం ఉన్నా మళ్ళీ దానివల్ల అనేక రకాలైన సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి కాబట్టి అవి డాక్టర్లు సలహా లేకుండా విచక్షణ రహితంగా విచ్చలవిడిగా ఆ మాత్రలు పర్మనెంట్ లాగా వాడుకోకూడదు ప్రమాదకరమా కాబట్టి ఈయన ఇప్పుడు మనం చెప్పుకోవేటువంటి ఔషధం అయితే ఎర్రలు వన్నా ప్రాబ్లం ఉండదు అలాంటి మంచి మోకాళ్ళ నొప్పులు తగ్గేందుకు చక్కటి ఔషధాన్ని చెప్తానమ్మా దీనికి కావాల్సిన పదార్థాలు మూడమ్మా మీకు తయారు చేసి కూడా చూపిస్తాను దాని ప్రకారం అందరూ తయారు చేసుకుని వాడుకోవడం కూడా బ్రహ్మాండమైన ఫలితం కలుగుతున్నామా దీనికి చూర్ణం ఒక యాభై గ్రాములు కావాలమ్మా చూర్ణం వామును కొద్దిగా వేయించేసేసి లాగా తయారు చేసేసుకుని లేకపోతే ఒక యాభై గ్రాములు తీసుకోండి అమ్మా ఎందుకంటే ఫ్రెష్గా తయారు చేసుకుంటే మరీ మంచిది వాము చూర్ణం ఒక యాభై గ్రాములు మీకు ఔషధం తయారు చేసి చూపించేందుకు ఇక్కడ కొద్ది కొద్దిగా మాత్రమే కలుపుతున్నాను సో ఒక యాభై గ్రాములు తీసుకోవాలమ్మా ఓకే సార్ చూ చూర్ణం అదేవిధంగా నల్ల నువ్వులమ్మా నల్లనూలు కొద్దిగా వేయించేసేసి మిక్సీలో వేసేస్తే ఈ విధంగా తయారైపోతున్నా సో దీన్ని ఒక యాభై గ్రాములు తీసుకోవాలి అప్రాక్సిమేట్గా వేసేస్తున్నా సో నల్ల నువ్వులు చూర్ణం కూడా ఒక యాభై గ్రాములు తీసుకోవాలి మూడవ పదార్థంగా మెంతులమ్మా మెంతులను కొద్దిగా దూరంగా వేయించేసేసి ఈ విధంగా చూర్ణంలాగా తయారు చేసేసుకుని ఆ మెంతి చూర్ణం కూడా ఒక యాభై గ్రాములు తీసుకోవాలి యాభై గ్రాములు సో ఇప్పుడు మూడు పదార్థాలు తీసుకున్నాం కదమ్మా విధంగా నల్ల నువ్వుల చూర్ణము తర్వాత మెంతి చూర్ణమా ఈ మూడు పదార్థాలు కూడా మనం వంటింట్లో సర్వత్రా ఎప్పుడు ఉండేటి సో దీంట్లో ఉన్నటువంటి ఔషధ గుణాలు తెలియక చాలా మంది రకరకాల ఇంగ్లీష్ మందులు కృత్రిమ రసాయన ఔషధాలు వాడుకొని చేజేతులారా ఆరోగ్యాన్ని దెబ్బతీసుకుంటున్నారు అమ్మా అలా కాకుండా ఇలాంటి ఔషధాలు వాడుకోవడం వల్ల అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదమ్మా కేవలము సరే ఇప్పుడు చాలా మంది బయట ఇంగ్లీష్ మందులు వాడుకున్నారు కదా దాంతో పాటు ఇది కూడా ట్రై చేయొచ్చు ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్లీ అమ్మా ఎందుకంటే కొంతమందికి మరీ సమస్య ఎక్కువ ఉంటే తాత్కాలికంగా ఇంగ్లీష్ మందులు వాడుతూ ఇది కూడా వాడుకునేదమ్మా కొంత ఇంప్రూవ్మెంట్ వచ్చిన తర్వాత ఇంగ్లీష్ మందులు క్రమక్రమంగా తగ్గించేస్తే ఇది కంటిన్యూ కొన్నాళ్ళ పాటు వాడుకుంటే సో పౌడర్ రెడీ అయిపోయింది చాలా చాలా అమ్మా సో ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి పౌడర్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుందమ్మా సో వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పౌడర్ గా నిల్వ ఉంచుకోవాలి దీన్ని ఎలా వాడుకోవాలంటే రోజు ఉదయం ఆహారానికి ముందు అమ్మా అట్లే రాత్రి ఆహారానికి ముందు ఒకసారి రెండు నుంచి రెండున్నర గ్రామ్ అమ్మా అంటే ఇంచుమించు మ్యాక్సిమం ఒక అర టీ స్పూన్ అంతే ఎక్కువ అక్కర్లేదమ్మా సో రోజుకు ఉదయం పూట ఒకసారి రాత్రి ఒకసారి రెండు నుంచి రెండున్నర గ్రామ్ ఇలా మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి పౌడర్ ఒక చిన్న ప్లేట్లో కానీ చిన్న కప్పులో కానీ తీసుకొని అందులో తగినంత స్వచ్ఛమైనటువంటి తేనె కలిపేసేయాలమ్మా ఒక షుగర్ వ్యాధిగ్రస్తులు కానీ తేనె ఏదైనా వాడకునేటువంటి వాళ్ళు కానీ లేకపోతే తేనె మంచి దొరక దొరకక ఇబ్బంది పడేటువంటి వాళ్ళు అయితే ఈ యొక్క ఔషధాన్ని ఈ పౌడర్ని జస్ట్ నీళ్ళతో కలిపి వాడుకుంటే సరిపోతుంది తేనె దొరికితే తేనెతో వాడడం కూడా మంచిది అలా వీలు కానటువంటి వాళ్ళు జస్ట్ అదే పౌడర్ని ఒక యాభై మిల్లీ లీటర్ల కొంచెం నీళ్లు అంటే గొర్రవెచ్చ నీళ్ళు కానీ కాచి నీళ్ళల్లో కలిపి తీసుకుంటే సరిపోతుంది చూసారు కదా వ్యూవర్స్ డాక్టర్ గారు చెప్పినటువంటి ఈ త్రీ ఐటమ్స్ తీసుకొని ఇంగ్రీడియంట్స్ మీరు చూర్ణంగా చేసుకుని ఇలా తేనె కలుపుకొని తింటే చాలా మంచిదంట మోకాళ్ళ నొప్పి రాకుండా ఉంటుంది చిన్నపిల్లలు కూడా యూస్ చేసుకోవచ్చు పెద్దవాళ్ళు కూడా యూస్ చేసుకోవచ్చు కానీ చిన్నపిల్లలు అయితే కొద్దిగా డోస్ తగ్గించుకోవాలమ్మా ఇది పెద్దల డోసు చిన్న పిల్లలు ఒక పావు చెంచా నుంచి వాడుకుంటే సరిపోతుంది వాళ్ళు కూడా చిన్నపిల్లలు కూడా తేనెత వాడుకోవడం మంచిది లేకపోతే నీళ్ళలో కూడా సరిపోతుందమ్మా వాళ్ళ వయసును బట్టి కొద్ది ప్రమాణమే సరిపోతుంది సో మరి ఏదైనా కావాలంటే పాలతో కూడా వాడుకోవచ్చు అమ్మా పాలు కలిపి తీసుకుని ఒక ఫిఫ్టీ ఎంఎల్ మిల్క్ తీసుకుని ఫిఫ్టీ ఎంఎల్ మిల్క్ లో ఆ యొక్క పౌడర్ కలుపుకుండా తీసుకోవచ్చు సో తేనెతో వాడుకోవచ్చు నీళ్ళతో వాడుకోవచ్చు పాలతో వాడుకోవచ్చు అమ్మా ఇన్నాళ్ళు వాడినా ఇబ్బంది ఉన్నది అన్ని మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి మా దీని వల్ల సైడ్ బెనిఫిట్స్ ఎక్కువ ఉన్నాయి తప్ప ఆల్మోస్ట్ సైడ్ ఎఫెక్ట్స్ ఆల్మోస్ట్ నీళ్ళని చెప్పుకోవచ్చు చూసారు కదా వ్యూవర్స్ డాక్టర్ గారు చెప్పినట్టు చేస్తే చాలా మంచిది మూడు రకాలుగా వాడుకోవచ్చు అంటున్నారు నీళ్లలో పాళ్ళలో మరియు తేనెలో తేనెతో కూడా వాడుకోవచ్చు అంట చాలా మంచి ఔషధం మనకి ఇంట్లోనే దొరికేటువంటి మంచి ఔషధాన్ని చిట్కాల రూపంలో చెప్పారు మనకి డాక్టర్ గారు